చెప్పి చాలామంది అనుకుంటారు, నా గురించి నేను ఎంత మంచిగా ఉన్నా ఎవరికీ తెలియదు అనుకుంటామే. యేసు దగ్గరికి వచ్చి చూడండి, యేసు దగ్గరికి వచ్చి చూడండి, నీ మంచితనం ఏంటో ప్రపంచానికి తెలియజేసేలా చేస్తాడు. మదర్ తెరీసా జీవితంలో అదే చేశాడు. దేవునికి స్తోత్రం కలుగును. ఇలా చెప్పుకుంటూ పోతే బోల్డ్ అని ఉదాహరణలు మనం చెప్పొచ్చండి. వెంటనే ఆయన కనిపించగానే మొట్టమొదటిసారి కనబడగానే చెప్తున్నాడు. మొట్టమొదటిసారి అంతే కదా, ఎవరైనా అనుకుంటారు నా గురించి ఎవరికేం తెలియదులే, ఎవరికి తెలియదు, మనుషులకు తెలియదు, కానీ ప్రభువుకు మాత్రము తెలుసు. ఒకటోసారి వచ్చినా తెలుసు, 100 సార్లు వచ్చినా మన గురించి ఆయనకి తెలుసు. ఫస్ట్ టైం ఈయన చెప్తున్న మాట, ఈయనలో ఏ కపటం కూడా. ఎంత సంతోషమండి ప్రభు దగ్గరికి. నతనయేలు అనుకుంటుంటాడు, అరే నేను వచ్చి ఎంత మంచి పని చేశాను, ఇంతవరకు నేను కపటంగా లేనని అందరికీ నేను చెప్పుకోవాల్సి వస్తుంది, కానీ నా బ్రతుకేంటే ఎవరికి అర్థం కాలేదు. కానీ ఈరోజు ఈ నిజమైన వెలుగు దగ్గరికి వచ్చినప్పుడు ఈ వెలుగు ఏం చేశాడు, నన్ను ప్రపంచానికి పరిచయం చేశాడు. ఈరోజు ఎవరు